హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సూపర్ హెల్దీ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి ఎలా మంచిది అన్నది వీడియోలో చెప్తాను, మీరు కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇది ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా మంచిదండి. మనకు మనకు ఆడవాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. ఎలా మంచిది అన్నది నేను వీడియోలో మొత్తం చెప్తా, మీరు వీడియో కిట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఇది కొండపిండి ఆకు చెట్టు అండి. మనం తోటకూర పాలకూర ఎట్లా వండుకుంటామో దీన్ని సుధా అట్లనే వండుకోవాలి. ఇది మనకు హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఇది మనకు పల్లెటూర్లలో ఎక్కువ దొరుకుతుంది, సిటీలల్లో ఉండదు. తోటకూర అమ్మే కాడ సుధా అమ్ముతారో లేదో, అంటే ఇది అది అరుదుగా దొరుకుతుంది. కొంచెం తోటలు ఉన్న వాళ్ళకైతే పల్లెటూర్లలో అయితే ఈజీగా దొరికేస్తుంది. ఇప్పుడు నాకు ఇది మాకు తోటలో నేను పక్క పొంటి తోట చేసుకున్నాను చెప్పిన కదా, ఆ తోటలో నేను ఇది నాకు ఐదారు మొలకలు మొలిచినాయండి. చాలానే మొలిచినాయి. కర్రీ కూర అయితే బాగానే వెళ్ళింది. ఇప్పుడు నేను ఆ కూర అంతా చెట్టు నుంచి ఆకంతా తీసుకున్న, అట్లా తెంపుకోవాలి. లాతది లాతగా చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఆ కూర అంతా తెంపుకున్నాక దాన్ని శుభ్రంగా కడుక్కొని మనం ఆకంతా తెంపుకోవాలి. ఈ ఈ కర్రీతోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేను చెప్తా అండి. కిడ్నీలల్లా రాళ్ళు వస్తాయి కదా, అవి ఇట్టే కరిగిస్తాయండి. ఇవి కొండపిండి ఆకు అంటేనే మనకు ఎంతో ఈ కూరలోనే ఉన్నదండి ఎంతో అది. అందుగురించే ఈ దీన్ని తినిందంటే కిడ్నీలల్లో స్టోన్ వస్తే తొందరగా కరుగుతాయట అవి. మనం ఇది కంపల్సరీ దొరికినప్పుడు తినాలి. మనకి ఇది ఆడవాళ్ళకు సుతం చాలా ఉపయోగం ఉన్నదండి దీంతో. తప్పకుండా ఇది ఏడ దొరికినా తెచ్చుకొని మీరు తినచ్చు. మనకి ఇది గింజలు సుత ఉంటాయండి. గింజలు పల్లెటూరు పోయినప్పుడు ఎప్పుడన్నా గింజలు తెచ్చుకోండి, లేకపోతే వాళ్ళ దగ్గర దారినన్నా తెచ్చుకొని మీరు కుండీలలో సుతం, సిటీలో ఉన్న వాళ్ళు కుండీలలో సుతం పెంచుకోవచ్చు. మనం ఒక్కసారి వేసింది ఉంటే ఊరికే అదే చెట్టు పుట్టి మనకు ఇట్లా తోటకూర తోటకూర లెక్కే ఉంటుందండి ఇది. కాకపోతే ఇది చాలా మంచిది, హెల్త్ పరంగా సుతం చాలా మంచిదండి. చూడండి, ఆకంతా అట్లా తెంపుకోవాలంతా. మొగ్గలు ఎక్కువ ఉంటుంది చూడ, దాన్ని వేసుకోవాలి, ఏం కాదు. కట్టె కొంచెం దాన్ని దీన్ని కొంచెం మందం ఉంటుంది కాబట్టి అవి కట్టెలు వేసుకోవద్దు, తెంపుకోవాలి అట్లా. చూడండి, ఇది మనకు ఎట్లా ఉపయోగం అన్నది చెప్తా అండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక్క పావు కప్పు పెసరపప్పు వేంపుకోవాలి. దోరగా వేంపుకొని మనం పప్పు అంతా తీసుకొని వేరే గిన్నెలోకి దాన్ని కడుక్కొని శుభ్రంగా దాన్ని వాటర్ పోసి పక్కకు ఉంచుకోవాలి. కొంచెం నానుతుంది. నేను మట్టి పాత్రలో చేస్తున్నా. మనకు టేస్టీగా మరింత టేస్టీగా రావాలంటే మట్టి పాత్ర ఉంటే దాంట్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో మనకి తోటకూర కానీ ఇటువంటి కూరలకు ఆయిల్ ఎక్కువ పట్టదు. కొంచెం రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొన్ని వెల్లుల్లి వేసుకోండి ఒక పది ఇరవై గాల. నేనైతే ఒక గడ్డ పొట్టు తీసేసుకున్నా. అట్లనే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని మనకి వెల్లుల్లితో టేస్ట్ బాగుంటుందండి. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు దాన్ని అంతా బాగా పోపుని వేంపుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. అట్లనే ఒక ఉల్లిగడ్డ సుతం కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మనకు అవన్నీ మంచిగా వేగాలి. చూడండి, పోపు అంతా మంచిగా వేగినాక మనం ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాలి. వేగినాక మనం కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా వేసుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. కొండపిండి కూర, దీన్ని పిండి కూర అని అంటారండి కొన్ని జాగాలల్లో. పూర్తినేమైతే కొండపిండి కూర అంటారు. చూడండి, అట్లా కడుక్కున్నాక మనం వాటర్ ఏమి లేకుండా వాటర్ అన్నీ నింపేసి కూర అంతా అందులో వేసుకోవాలి. మనకిది తొందరనే కూర రెడీ అవుతుంది. ఇది వాడవాళ్ళకు ఎలా ఉపయోగం అంటే, ఇప్పుడు నెలసరి వచ్చే పీరియడ్స్ ఉంటుంది కదండి, అది సరిగా కొంతమందికి రాదు కదా. ఈ కూర తినాలి, చాలా మంచిదండి. మనకు నెల నెలకు ఆడవాళ్ళకు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ కడుపు నొప్పి, నడుము నొప్పి, కాళ్ళు గుంజుడు అట్లుంటుంది కదా మనకు నెలసరి డేట్ వచ్చినప్పుడు, అట్లా కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి అట్లా రాకుండా ఉంటుందట. నేను దీన్ని పూర్తిగా తెలుసుకొని వీడియో పెడుతున్నా. ఇది నాకు ఇట్లా చెట్లతోటి ఆయుర్వేద ఇట్లా చేస్తారు కదా చెట్ల మందులు, వాళ్ళ దగ్గర నేను ఇది పూర్తిగా తెలుసుకొని నేను మీకు చెప్తున్నాండి. కంపల్సరీ ఇది బాగా ఉపయోగపడుతుందట. మనం ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకున్న వేసుకోవాలి.
నెల నెలకు వచ్చే డేట్ చూద్దాం. కొంతమందికి సరిగా రాకపోవడము, కొంచెం తెల్లబట్ట అంటారు కదా, అట్లా అట్లా వచ్చిన వాళ్ళకు సుతం ఇది కూర వండుకొని తినాలన్నట. మనం పప్పు వేయకుండా సుతం అట్టిదే వండుకొని తినన్నట, చాలా మంచిదట. చాలా ఉపయోగం ఉన్నదండి దీంతో అయితే, ఈ కర్రీతోటి అయితే, ఈ కూరతోటి. కూర ఇట్లా వండుకొని దొరికినప్పుడు అసొంటి ప్రాబ్లం ఉన్నోళ్ళు తినండి, చాలా మంచిది. మనకు ఆయుర్వేదం చెట్ల మందులు అంటే వెనకటి నుంచి వచ్చేది కాబట్టి నమ్మాలి. నమ్మి మనం వెనకటి వాళ్ళ హాస్పిటల్లో ఇప్పుడు ఏది కడుపు నొచ్చినా కాలు నొచ్చినా హాస్పిటల్ ఉరుకు ఉరుకుతాము. అప్పటోళ్ళు చెట్ల మందులతోటే వాళ్ళు తగ్గించుకునేవాళ్ళు. ఏసొంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళకు తెలుసు ఏ చెట్టుది ఏ దేనికి పని చేస్తుంది అన్నట్టుగా. అందు గురించి వాళ్ళు అట్లా ఏ చెట్టు దేనికి పని చేస్తుందని ఆ దాన్ని ఉపయోగించుకునేవాళ్ళు. అందు గురించి నేను తెలుసుకొనే పూర్తిగా తెలుసుకొనే మీకు చెప్తున్నా. మనం అందులో నీళ్ళు ఎందుకు పెట్టిండంటే మనం ఇందులో వాటర్ వేయట్లేదు కదా, పప్పు మనకు ఉడకాలి కాబట్టి మీద కొంచెం మనం దాంట్లో వాటర్ వేసుకోవాలి. చూడండి, పప్పు సుతం మనకు చక్కగా ఉడుకుతుంది. అంటే వాటర్ వేసుకోకండి, పొడి పొడి మంచిగా ఫ్రై లాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వాటర్ పైన పెట్టుకుంటే మనకు ఆ ఎసరుతోటి ఆ నీరుతోటి మనకు పప్పు అంతా ఉడికేస్తుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నదండి. తిన్న కొద్దీ ఇంకో బుక్క తినాలనిపించే విధంగా ఉన్నది. తిన్నాక సుతం మనకు నోరైతే టేస్టీగా ఉన్నదండి, అంత బాగుంది. ఇప్పుడు కర్రీ అంత ఉడికినాక కొంచెం కొత్తిమీర చల్లుకొని చిన్న కట్ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. మనకు కర్రీ రెడీ అయిందండి. మనకు కర్రీ ఉడుకుడు తొందరగానే ఉడుకుతుంది, తోటకూర కంటే తొందరగా ఉడుకుతుంది. ఇంకా మట్టి పాత్రలు వండుకున్నాం కదా, మరింత టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, మనం సర్వింగ్ చేసుకుందాము. ఈ కర్రీ దొరికినప్పుడు అయితే కంపల్సరీ వండుకోండి, తినండి. చాలా అంటే చాలా పని చేస్తుందండి. కిడ్నీలలో స్టోన్ ఉన్న వాళ్ళైనా, ఆడవాళ్ళకు నెలసరిచ్చే దాని మనకు అసొంటి ప్రాబ్లంలకైనా దేనికైనా చాలా పనిస్తుంది. ఈ కూర దొరికినప్పుడైతే తప్పకుండా చేసుకొని తినండి, ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. అంత బాగుంటుంది, అంత పని చేస్తుంది అట ఈ కర్రీ అయితే. చూడండి, అన్నంలోకైతే సూపర్ ఉన్నది. చపాతీ, పూరి దేనితోటైనా తినచ్చు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.